ఒక మహానటుడు, ఆయనేమో కింద బెడ్ మీద, నేను మంచం మీద, బాగుండదు సార్ ఇదేనంటే, మీ నాన్నగారు అనుకో నువ్వు పైన ముడుకో అనేవాడు ఆయన.
హ్మ్.
అంత గౌరవించేవాడు నన్ను. ఆయనతోటి అనుబంధం, ఆయన చెప్పేవారు పాఠాలు, ఎలాగా మనం మాట్లాడాలి, మన వాయిస్, మనం డబ్బింగ్ చెప్పుకోవాలి, ఈ డైలాగ్ మనం చెప్పాలి, ఎవ అవతల ఎంత పెద్ద హీరో ఉన్నా మన ఇది మనం కోల్పోకూడదు.
హ్మ్. ఓకే.
ఈరోజు ఒక సీను,
హ్మ్.
రేపు అవే ఒక ముప్పై సీన్లు అవుతాయి, గుర్తుపెట్టుకో నువ్వు అని ఆయన అలా ఎంకరేజ్ చేశాడు.
ఏది ఎట్లున్నా మన పాత్రకి మనం న్యాయం చేయాలి.
న్యాయం చేయాలి అంటే సిగ్నల్ గురించి చెప్పేవాడు ఆయన. సిగ్నల్కి కొంతమంది సిగ్నల్ దాకా కారులో వెళ్తారు, కొంతమంది బైక్లో వెళ్తారు, కొంతమంది నడిచి వెళ్తారు. గమ్యం ఒకటే, అంటే ఒక చోట మనం చేరతాం. టాలెంట్ ఆయన దగ్గర నుంచి వచ్చింది నా వర్డ్ అది, టాలెంట్ డిలేడ్ not denied అనేవాడు.
హ్మ్.
లేట్ అవుద్ది, లేట్ అయినా కూడా పర్ఫెక్షన్ ఉంటుంది. You became a good character artist, you will next generation you are the Kaikala Satyanarayana అన్నాడు.
ఓహ్!
సో అది నాకు నంది అవార్డు కన్నా గొప్ప కాంప్లిమెంట్ అండి అది.
మంచి మాట.
అది
ఓకే. మరి అంత ఈజీగా అవ్వలేదు. ఫస్ట్ సినిమా అయితే అయింది కానీ అన్నారు. ఆహ్, ఎన్ని సంవత్సరాలు కష్టపడాల్సి వచ్చింది మీకు?
ఆ ఒక్కటడకు షీల్డ్ అండి. వారసుడు నాగార్జున గారి ఫ్రెండ్స్ షీల్డ్లు, రెండు షీల్డ్లు కృష్ణనగర్ రూమ్లో ఉండేవి బీ బ్లాక్లో. రోజు ఆ పొద్దున్న చూసుకోవటం, బైక్ తుడుచుకోవటం.
<chuckles>
నేను ఒక డెక్కన్ క్రానికల్ పేపర్ కూడా ఒక ఇంటర్వ్యూ ఇచ్చాను నేను.
హ్మ్.
సో మన ఇంటి దగ్గర ఒక ఊరికి మహారాజు, ఇంకో ఊరికి వెట్టోడు అని అన్న నేను యాచకుడు అనుకోవటం.
హ్మ్.
మన ఊర్లో మనకి ఎంత ఉన్నా ఇక్కడికి వచ్చాక కుదరవండి.
హ్మ్.
ఇక్కడికి వచ్చాక మనం పని చేయాల్సిందే. కలాం తల్లి శాపం అది.
హ్మ్.
ఎవరైనా సిన్సియర్గా హార్డ్ వర్క్ చేస్తేనే ఏ రంగంలోనైనా పైకి వస్తారు, not only in cinema అండి. సో రెండు షీల్డ్లు చూసుకోవటం రూమ్లో.
హ్మ్.
పూరి జగన్నాథ్ గారు అక్కడ అక్కడే ఉండేవారు బీ బ్లాక్లోనే.
ఓకే.
వీళ్ళందరూ దూరదర్శన్కి చేస్తున్నారు, అది చేస్తున్నారు అని అశోక్ కుమార్ గారు, అశోక్ రావు అని, అచ్యుత్ అని, వీళ్ళందరూ అప్పుడు స్టార్స్ దూరదర్శన్లో.
హ్మ్. ఆ!
సో వెళ్ళటం, దూరం నుంచి చూడటం, నమస్కారం అండి, నీకు ఇస్తామయ్యా అనేవారు. ఇస్తామనేవాళ్ళు ఇండస్ట్రీలో ఒకటి, ఇస్తామనేవాళ్ళు ఎక్కువ మంది అండి,
హ్మ్.
చూద్దాం అనేవాళ్ళు తక్కువ మంది. రెండు వర్డ్స్ ఉన్నాయి ఇక్కడ.
ఓకే.
ఇస్తామయ్యా నీకు అనేవాళ్ళు చాలా ఎక్కువ మంది. ఫోటో చూసామయ్యా బాగుంది చూద్దాం అంటే నాకు నాకు చూద్దాం అనేది కరెక్ట్ అనిపించేది.
మీకేది బావుండేది మరి?
చూద్దామయ్యా అని చూద్దామయ్యా అని అన్న వాళ్ళందరూ నాకు అవకాశాలు ఇచ్చారు.
ఇచ్చారు. ఓకే.
సో ఇంకా నాకు అసలు టీవీ సీరియల్స్కి స్టార్ట్ అయింది లైఫ్.
హ్మ్.
అలాగే ఒక్కొక్కటి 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 టీవీ సీరియల్ చేసుకుంటూ కొంచెం ఒక రెండు మూడేళ్ల వరకు సీరియల్స్ అండి, Serials రెండు మూడేళ్ళకు వచ్చేటప్పటికి మనకి ఆ స్టడీనెస్ అర్థమైందండి.
Serials, only serials. Okay okay.
ఇండస్ట్రీలో ఏంటి, ఎలా ఉండాలి, ఏంటి, ఇదంతా దూరపు కొండల నునుపు లాంటిది ఇండస్ట్రీ. కష్టపడి పనిచేస్తేనే ఇక్కడ అవకాశాలు. కొత్త వాళ్ళు ఎవరు వచ్చినా కూడా నేను చెప్పేవాడిని, ఇక్కడ don't come for cinema field రావద్దు, ఇక్కడికి వస్తే చాలా ఇబ్బందులు ఉంటాయి. పొద్దున్న లేచి మనం టీ కొట్లో కూర్చోవాలి అవకాశాల కోసం, అక్కడ కనపడిన ప్రతి ఒక్కడికి నమస్కారం పెట్టాలని. నాకు అది కూడా ప్రభాకర్ రెడ్డి గారు ఒక మాట చెప్పారు, కనపడినప్పుడు ఒక నమస్కారం పెట్టి అది పడి ఉంటుంది అంట. అది ఆఫీస్కి వెళ్ళినా కూడా ఆఫీస్ బాయ్కి కూడా ఆర్టిస్టులు లోకువే.
సార్ మరి మీరు ఇన్ని సినిమాలు చేశారు కదా, మీకు బాగా పేరు తెచ్చింది?
నాకు ఫస్ట్ కృష్ణవంశీ గారు ఖడ్గం, ఖడ్గంలో ఆ థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అనేది కూడా అది షూటింగ్ మొదలయ్యింది.
ఓకే.
షూటింగ్ మొదలయ్యాక నైట్ టూ ఓ క్లాక్ వరకు దాని మీద గ్రిప్ రాలేదండి డైరెక్టర్ గారికి.
ఓకే.
ఏదో చేస్తున్నాడు, ఇంకా ఏదో ఎక్కడో మిస్ అయిపోతుంది, ఏదో బ్రిడ్జ్ లేదు డైలాగ్ డైలాగ్కి. ఒకసారి నైట్ టూ ఓ క్లాక్ అన్నాడు ఆయన, ఒరే ఒకసారి థర్టీ ఇయర్స్ అన్ని చూడు అన్నాడు. థర్టీ ఇయర్స్ ఎక్కడ అన్నా నేను. ఇది నువ్వు ఏదైతే అన్నావో అదే అన్నావు కెమెరా ముందు అన్నాడు ఆయన.
ఓకే.
ఆయన చెప్పి
ఈ థర్టీ థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అనేది మీకు ఎలా వచ్చింది?
అది ఇప్పుడు డైరెక్టర్ గారు ఇన్వెన్షన్ అది, కృష్ణ కృష్ణవంశీ గారు ఆయనే ఓల్ అండ్ సోల్.
ఓకే, ఆయననే. ఓకే
రెండోసారి కో డైరెక్టరు ఇది ఇలా చెప్పంటే థర్టీ ఇయర్స్ అయ్యా ఇక్కడ అన్నా నేను, ఏదో ఇసుక మీద.
ఓకే.
అది డైరెక్టర్ గారు చూశారు అక్కడ మానిటర్ దగ్గర, రే ఈ ట్రెండ్ బాగుంది, దీన్ని ఇలా చెప్పేసే నువ్వు, దాన్ని కర్త కర్మ క్రియ అన్నీ కృష్ణవంశీ, థర్టీ ఇయర్స్ ఇక్కడ అని రెండు డైలాగులు అయ్యాక కొంచెం మనకి అంతా ఫ్రీ అయిపోతాం.
ఓకే ఓకే
ఇంకా
ఓకే, మీరు అన్నదే ఆయన చేయమన్నారు కాబట్టి మీకు ఈజీగా ఉంది.
చేయమన్నారు కాబట్టి మనకి ఇంకా ఫ్రీడమ్ ఇచ్చేసారు కాబట్టి మనకి ఇంకా బెరుకే ఉండదు.
అవును.
ఆ లైట్ ఏంటి థర్టీ ఇయర్స్ ఇక్కడ మాకు తెలీదా అని ఇంకా ఫ్రీ అయిపోయేటప్పటికి యూనిట్ అంతా తప్పట్లు కొట్టి నవ్వటం మొదలుపెట్టాక ఇది బాగుంది, సో థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని అలాగే వచ్చేస్తుంది.
సో మీకు అది స్టాంప్ మూవీ.
అదే అది ఫస్ట్ నాకు ఇచ్చిన డెబిట్ కార్డు.
ఓకే.
తర్వాత నన్ను తీసుకెళ్ళి శ్రీ ఆంజనేయం అనే సినిమాలో మాంత్రికుడు చేశారు. అందరూ ముఖేష్ ఋషి పెద్ద పెద్ద వాళ్ళు చేయాల్సిన క్యారెక్టర్ అది. అర్జున్ గారు ఆంజనేయ స్వామి, నితిన్ హీరో.
అవును.
పృథ్వీని ఎలా పెడతారు మీరు, మాంత్రికుడు అంటే వైలెంట్గా ఉండాలి కదా, కామెడీ ఉన్నట్టు ఉంటుంది తను పెడితే అన్నారు. దాన్ని బ్రేక్ చేసి వైలెంట్గానే చూపించాడు నన్ను. దానికోసం చాలా హోంవర్క్ చేసాను.
సో ఈ రకంగా మీలో ఎవ్రీ షేడ్ బయటపడింది, విలన్ కానివ్వండి, కమిడియన్ కానివ్వండి, క్యారెక్టర్ ఆర్టిస్ట్ కానీ కానివ్వండి.
అవును. అప్పుడు రెండు డెబిట్ కార్డులు వచ్చినాయి ఆయన దగ్గర నుంచి.
ఓకే.
అయితే కామెడీ, లేకపోతే వీడి మీద విలన్ చేయొచ్చు, ఏదన్నా ఇంపార్టెంట్ విలన్ పక్కన ఉన్న క్యారెక్టర్కి వెళ్ళొచ్చు అనుకుంటునే అలా ట్రావెల్ అవుతున్న టైంలో శ్రీధర్ సిపాన మాకు దేవుడిచ్చిన భర్త అంటారు కదా మామూలుగా, అలాగా దేవుడిచ్చిన తమ్ముడు తను. తను ఫస్ట్ భీమవరం బుల్లోడు అని ఒక సినిమా రాశాడు.
నాగార్జున గారి భీమవరం
నాగార్జున కదండి అది, అది నాగార్జున కాదు, ఇది సునీల్ యాక్ట్ చేశాడు, ఇది Suresh production.
Okay okay.
Loukyam cinema వచ్చేటప్పటికి కథ శ్రీధర్ సిపాన, అది శ్రీవాసు డైరెక్టర్ గారు, బాయిలింగ్ స్టార్ బబ్లు అని చెప్పి. ఆ సినిమా నేను ఊహించలేదండి. అది క్లైమాక్స్కి థియేటర్లో వెనకాల ఓ నవ్వుతున్నారు, ఎవరా అని చూస్తే ప్రభాస్ గారు కింద పడి దొర్లేసి అంత నవ్వుతాడు ఆయన ఏదన్నా వస్తే.
కామెడీ ఉందంటే.
ఇంతమందికి నచ్చింది సినిమా. బయటకు వచ్చాక అసలు జనం అయితే నేను హీరో అనుకుంటారు సినిమా నుంచి బయటకు వచ్చాక. సో అలాగా ఆ సినిమా నాకు కమర్షియల్ బ్రేక్. నేను ఊహించని కంపెనీలు, నేను ఊహించని డైరెక్టర్సు, రైటర్సు, కథలు రాస్తా అలాగే ఇప్పటిదాకా అలాగే వెళ్తుంది నా జర్నీ. సో.